హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఇంకొక నార్మల్ routine vlog అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, నేనైతే పిల్లల్ని తీసుకొని బయటకి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. కొంచెం పని అంటే ఇంట్లో పిల్లలకు సంబంధించినవి కానీ నాకు ఇంట్లో సంబంధించినవి కానీ కొన్ని అయితే కొనుక్కోవాలి ఈరోజు. అందుకని చెప్పేసి సరదాగా అలా అయితే వెళ్తున్నామండి. ఇంకా పక్కనే ఈ వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఈ పక్కనే ఉంటుంది. 2 మినిట్స్లో అయితే వచ్చేయచ్చండి. మా ఇంటికి దగ్గర నియర్ మీనే ఉంటుంది. ఇంకా పిల్లల్ని తీసుకొని అలా సరదాగా అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ పిల్లలు చూస్తున్నారా మీరు, వాళ్ళకి ఏం కావాలో మొత్తం వాళ్ళ చేతికి అందుబాటులో ఉన్నట్టు అందినటువంటి మొత్తం తీసేసుకొని వాళ్ళ బాస్కెట్లో అయితే వేసేసుకుంటున్నారండి. ఎవరికి నచ్చినవి వాళ్ళు. ఇక్కడ మొత్తం అయితే ఫుడ్కి సంబంధించి అయితే ఉన్నాయండి. అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనం మొత్తం ఈ వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ వచ్చేసి మొత్తం 5 ఫ్లోర్స్ అయితే ఉంటుందండి. ఇంకా పిల్లలు వారి చేతికి సంబంధించిన వాళ్ళకి కనిపించినవి మొత్తం తీసేసుకుని దాంట్లో అయితే వేసేసుకుంటున్నారు. నేను లాస్ట్లో అయితే వాటిలో వాళ్ళకి నీడు ఉన్నటువంటి ఉంచేసి మిగతా అన్ని ఫిల్టర్ అయితే చేసేస్తాను అనుకోండి, అది వేరే విషయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కిచెన్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ తీసుకోవాలనుకున్నానండి. ఇవి గాజు కంటైనర్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను, అందుకని చెప్పేసి మెయిన్గా అయితే వచ్చాను. ఇంకా పిల్లలకు సంబంధించి కొన్ని కొన్ని కూడా ఇంకా అవసరమైన వాళ్ళు కూడా తీసుకుంటారని చెప్పేసి వాళ్ళని కూడా తీసుకొచ్చాను సరదాగా అట్లా అని చెప్పేసి. ఇంకా నేను ఇక్కడైతే ఇవి డ్రై ఫ్రూట్స్ కోసం అయితే తీసుకుంటున్నానండి. నేను ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకునే కంటైనర్స్ వచ్చి చాలా చిన్నగా ఉండేవి. అందులో అంటే ఇప్పుడు నేను ఇంట్లో ఒక 100 గ్రామ్స్ అట్లానే పట్టేయండి, ఎక్కువైతే పట్టేవి కాదు. ఇంకా రిమైనింగ్ అయితే మళ్ళీ అలా ప్యాకెట్లో ఉంచేయాల్సి వస్తుంది. నేను ఎక్కువ హాఫ్ కిలోనే తీసుకొస్తూ ఉంటాను ఏ డ్రై ఫ్రూట్స్ కొన్నా సరే. అందుకని చెప్పేసి అవన్నీ ఒకే దాంట్లో పట్టేటట్లు, మళ్ళీ అవి సపరేట్ పక్కన పెట్టేసుకుని ఒకే కంటైనర్లో పట్టేటట్లు కొంచెం పెద్ద సైజు తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చానండి. ఇంక ఇక్కడైతే చూస్తూ ఉన్నాను మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకి గాజు అవే కానీ సేమ్ మోడలే కానీ సైజెస్ వైజ్ అయితే ఉన్నాయి. కొంచెం చిన్న సైజు ఉన్నాయి, బిగ్ సైజ్ ఉన్నాయి, సెట్ ఆఫ్ 2 ఉన్నాయి, సింగిల్ పీస్ ఉన్నాయి, అట్లా అయితే ఉన్నాయి. అన్నీ అయితే ఒక్కోటి ఓపెన్ చేసి చూస్తున్నాను, ఏది నాకు కంఫర్ట్గా ఏది నాకు మంచిగా యూజ్ అవుతుందా అనేది అయితే ఇక్కడైతే చూసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 2 అయితే ఉన్నాయండి. ఈచ్ వన్ వచ్చేసి మనకు 200 పడిద్ది అంట. సెట్ ఆఫ్ 2 వచ్చేసి మనకి 360 పడుతుంది, అంటే 40 రూపీస్ అయితే మనకు లెస్ అవుతుందంట. ఇంక అందుకని చూస్తున్నాను. ఆ పెద్దది ఒక్కటైతే 250 అయితే ఉందండి. ఇంకా పిల్లలు చూడండి అక్కడ ఇప్పుడు ఫుడ్ సంబంధించి అయిపోయి నెక్స్ట్ అక్కడ స్టేషనరీకి అయితే వెళ్ళారండి. స్టేషనరీ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ కూడా వాళ్ళకి కావాల్సిన మొత్తం బాస్కెట్లు అయితే వేసుకుంటున్నారు. ఇప్పుడు సరే వేసుకోండి మీ ఇష్టం వచ్చినట్టు అని చెప్పేసాను నేను కూడా. అంటే పట్టుకుంటూ వాళ్ళైతే వదలరు కదా. ఇంకా లాస్ట్లో బిల్లింగ్ వేయించేటప్పుడు అయితే మొత్తం ఫిల్టర్ చేసేస్తాను. అంటే కావాల్సిన వరకు యూజ్ అయ్యే వరకు ఉంచేసి ఫిల్టర్ చేసేస్తాను. నేను ఫైనల్గా అయితే ఆ 3 అయితే తీసుకున్నాను, అంటే 6 తీసేసుకున్నాను. ఒక్కో దాంట్లో సెట్ ఆఫ్ 2 అయితే వచ్చేసినాయి. ఇంకా 3 అయితే తీసుకున్నానండి. నాకు సెట్ ఆఫ్ 2 వచ్చేసి 360 రూపీస్ అయితే పడినాయి. ఇంక ఇక్కడ చూడండి బాబు అయితే కారు కావాలని అయితే అడుగుతున్నాడు. వెళ్ళిన తర్వాత 1 అవర్కే పాటలు పాటలు అయితే బిగేస్తాడు. వాడికి ఆల్రెడీ వాడి ఫస్ట్ బర్త్డేకి అయితే కారు తీసుకున్నాము, రిమోట్ కారు 15,000 పెట్టి. అదైతే ఇప్పటికీ వాడు వాడట్లేదు, ఒక 1 ఇయర్ ఏం వాడాడు. ఇంకా అట్లా ఎందుకులే అని చెప్పేసి అదైతే తీసుకోలేదండి.
అక్కడ అది అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఓన్లీ కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇంకా బాబు కోసం కొన్ని షార్ట్స్ తీసుకుందామని చెప్పేసి డైలీ యూస్కి ఇక్కడైతే వెతుకుతూ ఉన్నానండి. మా బాబుకి ఇప్పుడు 4 ఇయర్స్, కాకపోతే వాడు కొంచెం 2 ఇయర్స్ పిల్లల్లాగే ఉంటాడు. అంటే 4 ఇయర్స్ పిల్లలు చాలా హైట్గా కొంచెం లడ్డుగా అట్లా ఉంటారు కదా. వీడికి 4 ఇయర్స్ బాబుకి చూపించండి అంటే వాళ్ళు చాలా పెద్ద సైజ్ అయితే వస్తుందండి వాడికి. అందుకని చెప్పేసి నేను వాడికి 4 ఇయర్స్ అయినా సరే నేను 2 ఇయర్స్ 2.5 ఇయర్స్ పిల్లలకి సరిపోయే అయితే వెతుక్కుంటూ ఉన్నాను ఇక్కడ. అంటే వాడు కొంచెం సన్నగా ఉంటాడు కదా, అందుకని చెప్పేసి ఈ పిల్లలిద్దరు చిన్న అమ్మాయిలిద్దరు అయితే చాలా బొద్దుగా ఉండేవాళ్ళండి చిన్నప్పుడైనా ఎప్పుడైనా సరే. వీడికి స్టార్టింగ్ నుంచి కొంచెం నిమోనియా ప్రాబ్లం అయితే ఉంది. చిన్నప్పుడు బాగా సఫర్ అయ్యాడండి. హాస్పిటల్లో చాలాసార్లు అయితే అడ్మిట్ కూడా చేసాము. ఒక 4-5 టైమ్స్ అయితే ఇప్పుడు వాడు అడ్మిట్ కూడా అయ్యాడు. అందుకని చెప్పేసి వాడు చాలా బక్కగా ఉంటాడండి. ఎంత ఫుడ్ తిన్నా సరే, ఎంత హెల్తీగా మంచి ఫుడ్ పెట్టినా సరే వాడికి అంటే లోపల నిమ్ము ఉండడం వల్ల అట్లా ఉంటాడు. అందుకని చెప్పేసి వాడికి సరిపోయేవి నేను 2.5 ఇయర్స్ వాళ్ళకైతే ఎత్తుక్కొని ఇట్లా డైలీ యూజ్కి అని చెప్పి షార్ట్స్ అయితే తీసుకుంటున్నానండి. అంటే చిన్నపిల్లలు కదా, ఎక్కువ పాడైపోతూ ఉంటాయి డైలీ యూజ్ టీ షర్ట్స్ కానీ అవి ఏమైనా సరే. ఎందుకంటే ఫుడ్ తినేటప్పుడు డ్రెస్ మీద వేసేసుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళు ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ మాసిపోతూ ఉంటాయి, ఎక్కువ తొందరగా పాడైపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి కదా. అందుకని చెప్పేసి కొంచెం షార్ట్లు టీ షర్ట్లు తీసుకుందామని చెప్పేసి వచ్చాను. అప్పుడప్పుడైతే షార్ట్లు అయితే తీసుకుంటున్నాను, అప్పుడప్పుడు టీ షర్ట్లు అయితే తీసుకున్నాను అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు ఒకేసారి అయితే ఇంకా బల్క్లో షార్ట్స్ కూడా అంటే వాటికి సెట్ అయ్యే షార్ట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని మళ్ళీ అయితే కిందకైతే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు మొత్తం 5 ఫ్లోర్స్ ఉంది కదా. నెక్స్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి కిడ్స్కి సంబంధించి కాకుండా మళ్ళీ మన లేడీస్కి సంబంధించి ఒక సెక్షన్ అయితే ఉంటుందండి. ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా పిల్లలకు కూడా టీ షర్ట్స్ కూడా కావాలని చెప్పేసి ఇక్కడ పిల్లలకి టీ షర్ట్స్ కూడా తీసుకుంటూ ఉన్నామండి. ఇక్కడ అన్ని చాలా తక్కువ ప్రైసెస్, మనకి ఒక ఇంటికి సంబంధించినటువంటి A to Z A items అయినా సరే ఇక్కడైతే దొరుకుతాయండి. ఇంకా మొత్తం తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. తీసుకున్న తర్వాత ఇంకా బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసారా, నేను కొన్ని సెలెక్షన్ చేసుకున్నాయి కాకుండా ఇంక రిమైనింగ్ వాళ్ళ చేతికి అందినవి కింద అందుబాటులో ఉన్నాయి మొత్తం తీసేసి నేను సెలెక్ట్ చేసుకున్న టీ షర్ట్లు కూడా కాకుండా రిమైనింగ్ కూడా అలా బాస్కెట్లు అయితే వేశారండి. నేను అవే చూస్తున్నాను బిల్లింగ్ చేసేటప్పుడు, నేను సెలెక్షన్ చేయలేదు కదా ఇవేంటి అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా నేను సెలెక్షన్ చేసుకునే కాకుండా రిమైనింగ్ ఏమన్నా వాళ్ళు వేసినవి ఉంటే మొత్తం అయితే రిమూవ్ చేసి పక్కన వేసేసి ఇంకా నాకు నీడు ఉన్నటువంటివి ఏవైతే నాకు యూజ్ అనిపిస్తున్నాయి పిల్లలకి ఫుడ్ కానీ సంబంధించిన స్నాక్స్ కానీ ఏవైనా సరే ఇంకా మొత్తం ఫిల్టర్ చేసేసుకొని వాటి వరకు అయితే బిల్లింగ్ అయితే వేపించేసుకుంటూ ఉన్నామండి. ఇక్కడైతే ఇంకా బిల్లింగ్ వేపించుకొని ఇంటికి కూడా అయితే వెళ్ళిపోయాము. మేము షాపింగ్ అయితే ఎగ్జాక్ట్గా 4 o'clock అయితే బయలుదేరామండి. మాకు అక్కడ లోపల 2 hours 2.5 hour అయితే పట్టింది. ఇంటికి వచ్చే లోపు అయితే 6:30 అయితే అయిపోతుందండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఈ వీడియో వచ్చేసి ఇప్పటిది కాదండి, ఒక 1 వీక్ బ్యాక్ అన్నట్టు. ఇంకా అప్పటి నుంచి అయితే ఇప్పుడు నాకు పోస్ట్ చేయడానికి అయితే అవ్వలేదు, అందుకని చెప్పి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నానండి. మా Husband అయితే బిజినెస్ పని మీద అప్పుడప్పుడు బ్యాంకాక్, గోవా అట్లా అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా అలా 10 డేస్ బ్యాక్ అయితే ఒక బిజినెస్ పని మీద గోవా అయితే వెళ్ళారండి. ఇంకా అక్కడ ఆయన అట్లా గోవా, బ్యాంకాక్ వెళ్ళి బ్యాంకాక్లో అయితే ఎక్కువ బట్టలు చాలా తక్కువ క్వాలిటీలో అయితే దొరుకుతాయండి. అంటే మంచి మంచి తక్కువ కాస్ట్లో అయితే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. అట్లా వెళ్ళినప్పుడు పిల్లలకి ఒక 10 జతలు అట్లా 10 పేర్స్ అట్లా అయితే తీసుకొస్తూ ఉంటారు. క్యూట్ క్యూట్గా చాలా తక్కువలో టీ షర్ట్లు 200 అట్లా అయితే దొరుకుతూ ఉంటాయండి. చాలా బాగుంటాయి. చాలా మామూలుగా వెస్ట్రన్లోనే చాలా మోడల్స్ అయితే ఉంటాయి. అలా వెళ్ళినప్పుడు బల్క్లో పిల్లలకి ఒక 10 జతలు 20 జతలు అట్లయితే తీసుకొస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఎక్కువైతే ఎయిర్పోర్ట్లో నా కోసం అయితే హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకొస్తూ ఉంటారండి. హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగుంటాయి అక్కడ. ఇంకా నాకు ఆల్రెడీ 2 years back అయితే ఒకటి తీసుకొచ్చారు. ఇంకా అది ఉంది, అందుకని చెప్పేసి ఎయిర్పోర్ట్లో ఉండి ఫోన్ చేశారండి. ఏం కావాలి, హ్యాండ్ బ్యాగ్ తీసుకురావాలా అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటే మా పిల్లలు విని చాక్లెట్స్ తీసుకురా డాడీ అని చెప్పారు. అందుకని చెప్పేసి పిల్లల కోసం అయితే చాక్లెట్స్ అయితే తీసుకొచ్చారండి. వీటి కాస్ట్ ఎంత ఏంది అనేది నేను లాస్ట్లో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఈలోపు మీరైతే ఎంత అనుకుంటున్నారు, మ్యాక్సిమం ఎంత అనుకుంటున్నారు అనేది అయితే నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే అసలు పిల్లలకి ఇట్లా జంక్ ఫుడ్ కానీ చాక్లెట్స్ కానీ పెట్టడం అయితే అసలు ఇష్టం ఉండదండి. చాక్లెట్లు అంటే ఇష్టం ఉన్న పిల్లలు ఎవరుంటారు చెప్పండి. పెద్దవాళ్ళు కూడా చాలామంది తింటూ ఉంటారు ఇట్లా కొంచెం కాస్ట్లీ చాక్లెట్లు ఇవైతే. నేనైతే నోట్లో కూడా అస్సలు పెట్టుకోనండి. చిన్నప్పటి నుంచి నాకు అస్సలు అలవాట్లేదు చాక్లెట్ తినడం అయితే. కానీ మా పిల్లలు, ఈ పిల్లలకే కాదండి, చిన్నపిల్లలు ఎవరైనా సరే చాక్లెట్ ఇస్తే వద్దు అనే పిల్లలు అయితే ఎవ్వరు ఉండరు నాకు తెలిసినంతవరకు. కానీ పిల్లలకి చాక్లెట్ తింటే ప్రాబ్లం అవుతుంది కదా. ముందే మా బాబుకి అయితే నిమోనియా ఉంది, వాడు ఇప్పుడైతే నిద్రపోతున్నాడండి. వాడు చూడకుండా వాడు నిద్రపోయేటప్పుడు అయితే నేను ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని, అంటే 1 వీక్ నుంచి అట్టే పెట్టాను వీటిని స్టోర్ చేయకుండా. ఇంకా ఇప్పుడు బాబు నిద్రపోతున్నాడు, వాళ్ళు లేసేలోపు మొత్తం ఇవి తీసేసి అక్కడెక్కడ ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో బయట పెట్టేస్తే మెల్ట్ అయిపోతున్నాయండి. అందుకని చెప్పేసి వీటిని స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి ఇప్పుడు. ఇంకా ఫ్రిడ్జ్ కూడా బాబు అప్పుడప్పుడైతే పైన అప్పుడు కొన్ని మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ అయితే పైన పెడుతూ ఉంటాను. మామూలు చైర్ వేసేసుకుని, డైనింగ్ టేబుల్ చైర్ వేసేసుకుని పైన ఎక్కేసి వాడంతా వాడే తీసుకొని తింటూ ఉంటాడండి. అట్లా ఎక్కువ కూలింగ్ తినడం వల్ల కూడా ఎక్కువ కోల్డ్ అవుతుంది, అట్లా వాడికి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా అట్లా ఒక్కసారిగా ఫ్రిడ్జ్లో పెట్టడం వాడు కానీ చూశాడంటే ఇంక మాటకి ఎక్కుతూనే ఉంటాడు పైకి. అందుకని చెప్పేసి వాడు నిద్రపోతుంటేనే ఇంక ఇట్లా అయితే మేమైతే సెట్ చేసేసుకుని మొత్తం అయితే పెట్టేసుకుంటూ ఉన్నామండి. ఇంకా ఇలా ఇంకా ఇవి అయితే ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కటి అయితే తీసుకొచ్చారు. ఇంకా వీటి ప్రైస్ ఏంది అనేది అయితే ఒక్కసారి అయితే చూసేయండి. నేనైతే పిల్లలకి చాక్లెట్స్ అస్సలు వద్దనే చెప్తానండి. కానీ మా Husband ఈ పిల్లలు అయితే వినరు కదా, నాకు తెలియకుండా వీళ్ళే ఏందేందో తెచ్చుకుంటూ ఉంటారు ఇట్లాగా. కాకపోతే మా Husband కూడా ఇవి కాస్ట్లీ చాక్లెట్స్, ఇవి ఏం కాదు ఇవి తినొచ్చు అని అంటారు. కాకపోతే ఏ చాక్లెట్స్ అయినా చాక్లెట్సే కదండి, అవి మళ్ళీ డబ్బులు పెట్టి మరి కొనుక్కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది కదా, మళ్ళీ హాస్పిటల్కి వేలు వేలు పెట్టాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి నేను అరుస్తూ ఉంటాను. అయినా నా మాట అయితే ఇంకా వీళ్ళైతే కొంచెం అయితే కేర్ చేయరు. కానీ ఇంకా వాళ్ళ కోసం ఇంకా నేనైతే ఇంకా తెచ్చుకున్న తర్వాత ఇంకేం చేస్తాను చెప్పండి. తెచ్చిన తర్వాత ఇంకా అప్పుడప్పుడు స్టోర్ చేసేసి ఇంకా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే, అంటే డైలీ వాళ్ళు తీసుకోకుండా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే ఇస్తూ ఉంటానండి. వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి 1400, 1500, 900 అట్లా అయితే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇందులో ఒక్కో పీస్ అయితే 350 రూపీస్ అయితే పడిందండి. మొత్తం 10 పీసెస్ ఉంటాయి. ఇంకా టోటల్గా వచ్చేసి 3500 రూపీస్ అయితే పడింది ఈ చాక్లెట్ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఈ లోపల కూడా ఇంకా చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయంటండి. ఈ ఫ్లేవర్స్ ఇది ఏంటంటే నేను చాక్లెట్స్ అయితే టచ్ కూడా చేయను, నోట్లో కూడా పెట్టుకోను, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇన్ని చాక్లెట్స్ ఉన్నా కానీ నేను ఇప్పటికొక్కటి కూడా అయితే ముట్టుకోలేదండి. దీని ప్రైస్ వచ్చేసి 2999 అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా ఇవన్నీ బాబులు వేసేలోపే అయితే మెల్ట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్గా వాళ్ళు వేసేలోపు ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలండి. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది. వాడైతే అక్కడే పడుకొని నిద్రపోతున్నాడు సోఫాలో. దీని ప్రైస్ వచ్చేసి ఇంకా 1499 అయితే ఉందండి. ఇంకా వీటన్నిటిని అయితే ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫిల్టర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా అంటే ఇంకా వాళ్ళంతటా వాళ్ళు ఎక్కువ తీసుకొని తినకుండా అయితే ఇంకా కనిపించకుండా బయట అయితే పెట్టేద్దామంటే మెల్ట్ అయిపోతూ ఉంటాయండి. ఇంకా మెల్ట్ ఇంకా అంత కాస్ట్లు పెట్టి తెచ్చుకున్నప్పుడు అయితే మెల్ట్ అయిపోతాయి. వీటి ప్రైస్ మొత్తం టోటల్గా వచ్చేసి మనకి 14,000 అయితే పడిందండి. ఇంకా ఇవి మా Husband అయితే ఇవి ఏం కాదు తినొచ్చు, ఇవి మంచిదే హెల్త్కి అని అయితే ఆయన అంటున్నారు. నాకైతే ఇంకా నేను చెప్పినా కానీ వినరు కదా, నాకైతే ఏ చాక్లెట్స్ అయినా ఒకటే కదా నేనైతే అనుకుంటూ ఉంటాను. ఇంక ఇట్లా మొత్తం స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఓకే అండి, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.